హలో అండి, welcome to our channel. So తిరుమలకి వెళ్దామనేసి ప్లాన్ అయితే చేసుకున్నాము. అందుకోసమని శ్రీనివాసకి అయితే వెళ్ళాము తిరుపతిలో. ఇక్కడ వచ్చేసి ఫ్రైడే ఆఫ్టర్నూన్ అయితే వెళ్ళాము. సో సాటర్డేకి కూడా టికెట్స్ ఇచ్చారు. సో మేము వచ్చేసి ఇంకా టూ టికెట్స్ అయితే తీసుకునేసాము. నార్మల్గా టికెట్స్ ఎప్పుడెప్పుడు ఇస్తారు అంటే, సో మామూలుగా మార్నింగ్ ట్వెల్వ్కి అయితే వెళ్ళామంటే టూ అవర్స్ షెడ్లో వేస్తారంట, టూకి ఓపెన్ చేస్తారంట. అప్పుడైతే టికెట్స్ అయితే ఇస్తారనేసి అక్కడ ఉండే వాళ్ళైతే చెప్పారు. ఇంక మేము అక్కడ వాళ్ళు ఒక నెంబర్ తీసుకొచ్చుకొని కాల్ చేసి కనుక్కుంటే, లేదండి సాటర్డే కూడా ఇస్తున్నారు అంటే ఇంకా ఫ్రైడే రోజు అయితే వెళ్ళి టికెట్స్ అయితే తెచ్చుకున్నాము. సో ఇక్కడ వచ్చేసి వాడు చిన్నప్పటి నుంచి ఉండిలో అయితే మనీ చేర్చి పెట్టుకున్నాడు. ఇంకా ఆ మనీ అంతా వెంకటేశ్వర స్వామికి వేసేద్దాము అని అయితే చెప్పాము వాడికి. ఇంకా వాడైతే ఇంక అంతా మనీని అయితే ఒక బ్యాగ్లో అయితే వేసుకొని బ్యాగ్ అయితే జాగ్రత్తగా పెట్టుకున్నాము. ఇంకా నైన్కి అలా ఆటో అయితే బుక్ చేసుకొని తిరుపతిలో బస్ స్టాండ్కి అయితే వెళ్ళిపోయాము. ఇంకైతే బస్సు అయితే ఎక్కేసి కొండపైకి అయితే స్టార్ట్ అయిపోయాము. నుగాడికి మొక్కుబడి ఉంది, సో తిరుమలలో గుండు కొట్టిపియాలి అనేసి. ఇంకైతే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యి చిక్కుగాడు అయితే పుట్టాడు. సో పోస్ట్ పోన్ అవుతానే ఉనింది. సో ఇంకైతే వాడికి టూ డేస్ హాలిడేస్ వచ్చాయి. సో అందుకోసమే తిరుమలకి అయితే వెళ్ళి మొక్కుబడి అయితే చెల్లించుకొని వచ్చేసాము. సో నైట్ టైం వెళ్ళాం కాబట్టి సో వాడు అంతగా ఎంజాయ్ చేయలేకపోయాడు. మార్నింగ్ టైం వెళ్ళుంటే సో అన్నీ బాగా కనిపించుంటాయి, బాగా చూసుంటాడు అనిపించింది మాకైతే. బస్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఇక్కడ చెకింగ్స్ అవన్నీ ఉంటాయి కదా, బ్యాక్ చెకింగ్ అన్నీ అయితే చేసుకునేసి కొండపైకి అయితే స్టార్ట్ అయిపోయాము. సో నైట్ టైం వెళ్ళామంటే సో కొండ పైన నుంచి చూసామంటే కింద లైట్స్ అంతా సెట్టింగ్స్ బాగా కనిపిస్తాయి కదా, వాడైతే చూసి బాగా అయితే ఎంజాయ్ చేశాడు. చాలా బాగా అనిపించింది వాడికి. సో ఫస్ట్ టైం విజిటింగ్ కాబట్టి వాడికి ఏదోలా అనిపించింది. సో వీడియో ఇక్కడ నుంచి కంటిన్యూగా వాచ్ చేసేయండి. శ్రీనివాసాలు టికెట్స్ ఎలా తీసుకోవాలి మీకు ఏదన్నా అర్థం కాకపోతే కమెంట్ చేయండి, నేను తప్పకుండా మీకు రిప్లై ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా అడగండి, ఓకేనా? నైట్ టైం వెళ్తే చాలా బాగుంటుంది కదండి. సో బస్సులో వెళ్తూ, బైక్లో, కార్లో, జీప్లో ఎలా అయినా వెళ్తూ కింద చూసామంటే లైట్స్ అన్నీ కలర్ఫుల్గా అయితే కనిపిస్తుంది, చాలా బాగుంటుంది కదా.
వాటర్ వాటర్ పోతాం చూడు.
సో మీలో ఎంతమందికి నైట్ టైం జర్నీ అంటే ఇష్టమో కమెంట్ చేయండి. అది నైట్ టైంలో కొండ మీదకి వెళ్ళాలి అంటే చాలా బాగుంటుంది కదండి ఆ గ్రీనరీ చూడ్డానికి. ఇంకా మార్నింగ్ టైం వెళ్ళామంటే సో చాలా బాగా అయితే కనిపిస్తుంది గ్రీనరీ కదండి.
కొండపైకి అయితే.
వెళ్ళిపోయాము. ఇంకా దార్విక్కి గుండు చేపియాలి కాబట్టి ఇంకా స్ట్రైట్గా అయితే వెళ్తున్నాము. ఇక్కడ హోటల్ చూసారా ఎంతమంది జనాలు, బాగా సేల్ అయిపోతున్నాయి ఇక్కడ తిరుమలలో హోటల్స్. ఇంకైతే వీడైతే ఫాస్ట్గా లైన్లో ఎవరు లేరు కాబట్టి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతున్నాడు. సో మేమైతే వదలలేదు, వాడు కూడానే అయితే వెళ్తున్నాము. ఇంకా టూ టికెట్స్ అయితే తీసుకున్నాము. వాళ్ళ డాడీ వాడైతే గుండు చేయించుకున్నారు. ఇంకా వాడైతే హెయిర్స్ ఇలా తడుపుకుని లైన్లో అయితే నిలబడే వాడికి ముందు ఒక ముగ్గురు అయితే ఉన్నారు. ఇలా గోవిందా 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 అని త్రీ టైమ్స్ అయితే చెప్పేసి ఇలా గుండు అయితే చేయించుకున్నాము.
ఇద్దరు అయితే గుండె అయితే చేయించుకునేసారు. ఇంకా దర్శనానికి అయితే నడిచిపోతున్నాము. ఇక్కడ ఫ్రంట్లో వెంకటేశ్వర స్వామి అయితే వస్తుంది కదా. సో ప్రతి ఒక్కరు ఈ లొకేషన్కి వెళ్ళి ఫొటోస్ వీడియోస్ కంపల్సరీ తీసుకుంటారు కదా. మేము కూడా అలా అయితే వెళ్ళి కొన్ని వీడియోస్ కొన్ని ఫోటో క్లిప్స్ అయితే ఇలా అయితే ఫ్యామిలీతో అయితే తీసుకున్నాము. సో ఇది చాలా బాగుంటుంది కదా చూడడానికి. మార్నింగ్ టైంలో అయితే ఇంకా చాలా బాగుంటుంది. మేము వచ్చేసి నైట్ టైంలో అయితే వెళ్ళాము. దూరం వెళ్ళడానికి ఇంకా జున్ను గారు నడవలేడు కాబట్టి మేమైతే వ్యాన్లో అయితే వెళ్ళాము. ఇంకా ఇక్కడైతే కూర్చోబెట్టారు. ఇంకైతే కాసేపు అలా అయితే కూర్చున్నాము. ఇంకాసేపు అలా హెడేక్గా ఉంటే కాఫీ అయితే తీసుకొచ్చి తాగాము. ఇంక లైన్లో అయితే వదిలారు. ఇంక లైన్లో అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంక మా వాళ్ళైతే వాళ్ళతో పాటు నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు. చాలా ఎంజాయ్ అనిపించింది వాడికైతే. నైట్లో నిద్ర కూడా రాలేదు, ఏదో వెళ్తున్నాము అని అయితే అనుకుంటున్నాడు. సో ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ కదా వాడికి. సో ఏదో అందుకే అలానే ఉన్నాడు, ఏదో కొత్త ప్లేస్గా ఉంది అనేసి. ఇంక లైన్లో అయితే చాలాసేపు అయితే కూర్చోబెట్టేశారు. ఇంకా టైం వచ్చేసి వన్ ఓ క్లాక్ అయితే అవుతుంది. ఇంకా అప్పటికి వాడికైతే నిద్ర రాలేదు. ఇక్కడ వచ్చేసి గోవింద గోవింద అనేసి అయితే చెప్తూ ఉన్నాడు. ఇంకా లైన్ అయితే కాసేపు అలా వదిలారు. వాడైతే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు. ఇంకా లగేజ్ కౌంటర్ అయితే వచ్చేసింది. ఇంకా లగేజ్ మొబైల్స్ అన్నీ అయితే ఇచ్చేసాము. గూడెంలో టూకి అయితే వేసేసారు, త్రీకి అంతా ఓపెన్ చేసేసారు. కరెక్ట్గా మేము దేవుడి దగ్గరికి వెళ్ళే టైంకి అంతా ఫోర్ అయితే అయిపోయింది. కరెక్ట్గా మాకు టికెట్ ప్రకారం ఫోర్ ఓ క్లాక్ అయితే దర్శనం అయితే అయిపోయింది. బయట అయితే వచ్చేసాము. ఇంకా మొబైల్స్ అనేది తెచ్చుకునేసి ఇలా కొన్ని ఫొటోస్ వీడియో క్లిప్స్ అయితే తీసుకున్నాము. సో వాడి మొక్కుబడి ఇలా అయితే జరిగింది. సో చాలా బాగా జరిగింది. వాడు కూడా బాగా ఎంజాయ్ చేశాడు. నేను ఫస్ట్ టైం వచ్చాను కదా, ఇక్కడికి ఎప్పుడు రాలా కదా అని అయితే అడిగాడు. అవునరా అని చెప్పాను. వాడు మార్నింగ్ టైం తీసుకొచ్చుంటే చాలా బాగా ఎంజాయ్ చేసేవాడు. నైట్ టైం వచ్చాము కాబట్టి సో నిద్ర లేదు వాడికి. సో ఫుల్ టైర్డ్ అయితే అయిపోయాడు. ఇక్కడ వచ్చేసి ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. ఇంకా టెంపుల్కి వచ్చారంటే పిల్లలు బొమ్మలు చూసారంటే కంపల్సరీ బొమ్మ కొనియాల్సిందే కదా. వాడికి వాళ్ళ తమ్ముడికి అయితే చెరుకు బొమ్మ అయితే తీసిచ్చేసి, ఇంకా గుండు కొట్టాడు కాబట్టి ఒక క్యాప్ అయితే తీసిచ్చాము. బొమ్మ అయితే వెతుకుతున్నాడు, ఏ బొమ్మ తీసుకోవాలి, నాకు లేని బొమ్మ కావాలి అనేసి అయితే వెతుకుతున్నాడు. ఇంకా పోలీస్ జీప్ అయితే తీసుకున్నాడు. ఇంకా క్యాప్ అయితే బ్లూ కలర్ అన్నాడు. ఇంకా మాది బ్లాక్ ఇష్టం కాబట్టి బ్లాక్ అయితే చేంజ్ చేసేసాము. ఇంకా అనేది తీసుకునేసి లడ్లు కూడా తీసుకునేసి ఇంకా బస్సు అయితే ఎక్కేసాము. మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ అయితే బస్ అయితే ఎక్కేసాము. కరెక్ట్గా ఇంటికి సిక్స్ థర్టీకి అంతా వెళ్ళిపోయాము. సో చిక్కుగాన్ని నైట్లో ఇంట్లోనే పెట్టేసాము. సో మా అవ్వ మా అత్త అయితే ఉన్నారు. సో నైట్ నిద్రపోయేసి ఇంక మార్నింగ్ మేము పోయినప్పుడే లేచాడంట. ఇంకా వీడు కూడా అయితే నిద్రపోయేసాడు. సో తిరుమల ప్రసాదం లడ్లు అంటే అందరికీ చాలా ఇష్టం కదండి. ఇంక లడ్లు కూడా తీసుకునేసాము. ఇంకైతే ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. సో పైనుంచి కొండలు చూసారంటే ఎంత బాగుంటాయి కదా. ఆ గ్రీనరీ, ఆ ఘాట్ రోడ్లు అన్నీ చూడడానికి చాలా బాగుంటుంది కదా. సో మా తిరుమల ట్రిప్ అయితే ఇలా అయితే జరిగింది. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో కానీ నచ్చి తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక వీడియోతో వస్తా. Thank for watching.